వైసీపీ ఫైనల్ లిస్ట్ విడుదల చేసేసింది. నూట డెబ్బై ఐదు స్థానాలకు సంబంధించి అభ్యర్థుల్ని, అలాగే ఇరవై ఐదు పార్లమెంటుకు సంబంధించి ఒక అనకాపల్లి మినహా మిగిలిన ఇరవై నాలుగు పార్లమెంటు స్థానాలకు సంబంధించి అభ్యర్థులు కూడా ప్రకటించేసింది. అయితే ఇందులో ప్రధానంగా గోదావరికి సం జిల్లాకు సంబంధించి ఒక కీలక అంశం, అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాని మనం క్లియర్గా పరిశీలిస్తే కాపు సామాజిక వర్గానికి కాపు సామాజిక వర్గ ఓట్లు ప్రభావితం ఉన్న నియోజకవర్గాల్లో పూర్తిగా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుల్ని బరిలోకి దింపడం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఇక్కడ పత్తిపాడు నుంచి, అంటే మండపేట నుంచి అటు తుని వరకు చూసుకుంటే దాదాపుగా కాపు సామాజిక వర్గం బలం ఉన్న ప్రాంతాల్లో ఆ ఆ సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థుల్ని బరిలోకి దింపారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇందులో చూసుకుంటే కనుక పత్తిపాడు వరుపుల సుబ్బారావు, అలాగే జగ్గంపేట తోట నరసింహారావు, అలాగే తోట నరసింహ, తుని దాడిశెట్టి రాజా, అలాగే పిఠాపురం వంగ గీత, కాకినాడ రూరల్ కురసాల కన్నబాబు, పెద్దాపురం దవులూరి దొరబాబు, మండపేట తోట త్రిమూర్తులు. అంటే ఓన్లీ ఇది తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి కాపులు. అంటే దాదాపుగా ఒక ఎనిమిది నియోజకవర్గాల్లో వరుసగా మొత్తం కాపు సామాజిక వర్గాన్ని, అంటే ఇక్కడ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు కొంతమంది కాపులకే పెద్దపీట వేశారు అనే కాస్తంత వ్యతిరేకత అయితే అక్కడ కనిపిస్తుంది. అందుకే కాకినాడ రూరల్ లాంటి ప్రాంతంలో పితాని అన్నవరం లాంటి వ్యక్తి వైసీపీలో కొనసాగుతున్న ఇండిపెండెంట్గా బరిలోకి దిగడానికి రెడీ అవుతున్నారు. అంటే కొన్ని కొన్ని చోట్ల బీసీలు ఆ సీటు ఆశించి నిరాశపడిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం ఏంటి అని చెప్పడానికి ఈ నియోజకవర్గాలే ఒక ఉదాహరణ. కాపు సామాజిక వర్గాన్ని ఆకట్టుకునే ప్రయత్నం, కాపు సామాజిక వర్గం vote bank Janasena, T D P, B J P కూటమికి వెళ్లకుండా చీల్చే ప్రయత్నం అయితే పక్కాగా చేస్తున్నారు. మరి ఇది వర్కౌట్ అవుటో లేదో చూద్దాం.